Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మే నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. మే నెల కర్కాటక రాశి వారికి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ యొక్క నెలలో గురుగ్రహ సంచారం, అదేవిధంగా వచ్చినప్పటికీ రాహుగ్రహ సంచారం అనేది జరుగుతుంది. అర్ధాష్టమ శని ప్రభావం నుంచి బయటకు వచ్చినటువంటి వారికి ఇంకొక పరిణామం అనేది జరగబోతుంది. అంటే రాహుబాత్ శనిబాత్ అంటారు. అదేవిధంగా వచ్చేటప్పటికి అంటే దాని యొక్క అర్థం ఏమిటి అంటే శని ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడో రాహువు కూడా అటువంటి ఫలితాన్ని ఇస్తాడని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు మనం గమనించినట్లయితే రాహువు మళ్ళీ తిరిగి మే 18వ తారీఖున అష్టమ శని స్థితిలోకి రాబోతున్నాడు. అంటే అష్టమంలోకి రాబోతున్నాడు అన్నమాట. శని ఎటువంటి ఫలితాన్ని ఇచ్చాడో రాహువు కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఇంచుమించు అటువంటి ఫలితాన్నే రాబోతున్నటువంటి సంవత్సరం నర పాటు కూడా ఇవ్వబోతున్నాడు. అంటే లోహమూర్తిగా మారబోతున్నాడు అనమాట. అంటే లోహమూర్తిగా మారబోతున్నాడు. మరియు అదేవిధంగా ఇప్పుడు మనం గమనించినట్లయితే గురువు ఇప్పటి వరకు తను ఉన్నటువంటి లాభస్థానంలో సంచారం చేస్తూ సువర్ణమూర్తిగా ఎలాగైతే ఉన్నాడో ఆ యొక్క గురుగ్రహ స్థితి కూడా వచ్చేటప్పటికీ ఈ యొక్క రాబోతున్నటువంటి సంవత్సరం రోజుల పాటు లోహమూర్తిగా ఇవ్వబోతున్నాడు. అంటే సంవత్సరం రోజుల పాటు ఈ రెండు గ్రహాలు అంత అనుకూలంగా ఉండట్లేదు. మే నెలలో ఎలా ఉండబోతుంది ఈ రాశి వారికి అని చూద్దాం. మే నెలలో వృత్తిపరంగా మొదటి 15 రోజులు వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉండబోతుంది. ధన సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. ఖర్చు విషయంలో ఖర్చు అవుతున్నప్పటికీ కూడా మానసిక శ్రమ ఏదైతే ఉందో ఆ మానసిక శ్రమ నుంచి బయటికి రావడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి కుజుడు అంత యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఆ శరీరంలో మజిల్స్ రిలేటెడ్ ప్రాబ్లం అనేది ఎక్కువగా కలిగించడానికి కారకంగా ఉంటాడు. వయోవృద్ధులు ఈ యొక్క విషయాన్ని గమనించాలి. మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ దీని యొక్క ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉండే విధంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి మొదటి 15 రోజులు ఉద్యోగపరంగా వ్యాపార పరంగా అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రవి యొక్క స్థితి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటుంది. రవి అనుకూలమైనటువంటి స్థానాల్లో ఉన్నాడు. ఇది ఉద్యోగపరంగానో వ్యాపార పరంగానో అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఎందుకంటే రవి యొక్క స్థితి సానుకూలమైనటువంటి పొజిషన్స్లో ఉన్నాడు కాబట్టి ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాబోతున్నటువంటి 14వ తారీఖున రవి యొక్క మార్పు కూడా జరగబోతున్నది. అది అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. కానీ కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాలు, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీలు, అనవసరమైనటువంటి విషయాల్లో వాదోపవాదాలు మీకు అంత శోభనివ్వవు. అంటే మీకు అంత పాజిటివ్ రిజల్ట్స్ని ఇచ్చే విధంగా లేవు.
సో కాబట్టి ఈ యొక్క విషయాలకి దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతున్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి మే 14వ తారీఖు వరకు విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి కాలంగా గోచరిస్తున్నది. విద్యార్థులు విద్యా సంబంధితమైన విషయాలు అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఎక్కువగా పొందగలుగుతారు. వాటితో పాటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, స్కూల్ మేనేజ్మెంట్స్ వారు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఆరంభించాలి. నెల చివరకు వచ్చే సమయానికి డబ్బు లేకుండా డబ్బు అడ్జస్ట్మెంట్ గురించి ఎక్కువగా ఆలోచనలు అనేది కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు, వివాహ సంబంధ బాంధవ్యాల విషయంలో అనవసరమైనటువంటి చిలికి చిలికి గాలివానగా మారేటువంటి వాదోపవాదాలు అసంతృప్తికరమైనటువంటి రిజల్ట్స్ని ఇచ్చే విధంగా ఉంటాయి. ఇలాంటి వాదోపవాదాలకి ఎందుకుని అంత ప్రేరణ, అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనలోకి రాగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి మొదటి 15 రోజులు ఇటువంటి స్థితిలో ఉండగా వ్యాపార పరంగా ఆపర్చునిటీస్, ఉద్యోగపరంగా స్థితి, మీరు చేసినటువంటి కష్టానికి ఒక మెప్పు, ఒక గుర్తింపు దొరకటం అనేది ఒక మంచి పాజిటివ్గా మీరు ఫీల్ అవుతారు. కానీ 15వ తారీఖు నుంచి 14వ తారీఖు నుంచి గురువు యొక్క దృష్టి, గురువు యొక్క స్థితి లోహమూర్తిగా మారబోతున్నాడు. అదేవిధంగా రాహువు కూడా వచ్చినప్పుడు లోహమూర్తిగా మారబోతున్నాడు. వీరిద్దరూ ఎటువంటి ప్రభావాన్ని ఇవ్వబోతున్నారు 15 రోజుల కాలం అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చులు, వృధా ఖర్చుల విషయంలో కొంచెం ఎక్కువగా జరగడం అనేది ఒక పెద్ద పరిణామంగా భావించగలుగుతారు. కుటుంబంలో అందరూ కలిసి ఒకటే తాటి మీద ఉండాలి, ఏ విషయమైనా సరే, ఏ నిర్ణయమైనా సరే ఒకటే విధంగా తీసుకోవాలని చెప్పి మీరు భావిస్తారు. దానికి వ్యతిరేకంగా ఉండేటువంటి కొన్ని సంఘటనలు జరగటం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు గురుగ్రహ మంత్రజపం, గురువు యొక్క దృష్టి ఎప్పుడైతే తగ్గుతుంటుందో విద్యార్థుల మీద దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకు వారి యొక్క విద్యా సంబంధితమైన విషయాల్లోనూ స్కూల్ మేనేజ్మెంట్స్కి కొంచెం వ్యతిరేకమైనటువంటి ప్రభావం కూడా మనం చూడడానికి ఎక్కువగా ఉంటుంది. మరియు వాటితో పాటు గురుగ్రహ ఈ రాశిలో ఉండేటువంటి వారు వివాహ సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మాట్లాడే మాటలు, అందరూ కలిసి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల్లోనూ భేదాభిప్రాయాలకి కారకంగా అవడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. మొన్నటి వరకు మీరు చెప్పిన ప్రతి మాటకి అవుననేటువంటి వారు ఒకేసారిగా విరుద్ధంగా మాట్లాడడం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి సెకండ్ హాఫ్ ఆఫ్ మంత్లో ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అంత అనుకూలంగా ఉన్నప్పటికీ చిన్న చిన్న సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అది ఆ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అది కుటుంబ పరంగా అవ్వటం, ఆ యొక్క కుటుంబ పరంగా ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు మాటలతో దాన్ని ఎలాగైనా సరే ఆ యొక్క విషయాలని పరిపూర్ణంగా మాట్లాడుకొని ముగింపు పలకాలని చెప్పి భావిస్తారు. ఆ విషయాలకి ముందుకు తీసుకువెళ్తారు. భార్యాభర్తల మధ్య ఉండేటువంటి చిన్న చిన్న సమస్యలలో మూడో వ్యక్తి ప్రమేయం అవసరం లేదనుకుంటారు. ఆ విషయాన్ని క్లియర్గా ఉంటారు. మూడో విషయానికి మూడో వ్యక్తికి రానియకుండా ఆ యొక్క విషయాలకి పరిపూర్ణంగానే ఒక ముగింపు కార్డు అనేది చెప్పగలుగుతారు. రాశిలో ఉండేటువంటి విద్యార్థులకి మొదటి 15 రోజులు అనుకూలత, రెండో 15 రోజుల్లో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలే ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఎటువంటి పరిహారాలు తీసుకోవాలి అనేది చూద్దాం. గురువు గ్రహ అనుకూలత అనేది తగ్గుతున్నది. దీనికి మేధ దక్షిణామూర్తి శ్లోకాన్ని ఎక్కువగా పఠించండి. అదేవిధంగా వచ్చేటప్పటికి తదుపరి మనం గమనించినట్లయితే రాహుగ్రహ మంత్రజపం చేసుకోవాలి. దుర్గాదేవిని ఎక్కువగా పూజించండి. ఈ రెండు పరిహారాలు కంపల్సరీగా పాటించండి. మరి లేకపోతే ఈ యొక్క రాశివారు పుష్యరాగాన్ని, కనక పుష్యరాగాన్ని ధరించడం, వాటితో పాటు గోమేధికాన్ని పెట్టుకున్నా సరే సరిపోతుంది. ఈ యొక్క పరిహారాలు పాటించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. స్వస్తి.